హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డూలు చూపిస్తున్నానండి. రవ్వ లడ్డూలను పంచదారతోనే కాకుండా బెల్లంతో చేస్తే కూడా చాలా మంచిది. హెల్త్కి కూడా పంచదార కంటే కూడా బెల్లం మంచిది కదా. అలాంటప్పుడు బెల్లంతో హెల్తీగా ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటాయి. హోలీ పండగ వస్తుంది కదా, ఈ పండగకి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి డెఫినెట్గా బెల్లంతో ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి స్టవ్ పైన పెట్టుకోవాలి. మీరు కావాలంటే నాన్ స్టిక్ ప్యాన్ అయినా పెట్టుకోండి, నేనైతే స్టీల్ ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక అలాగే బాదాం కాజును ఇలా కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ని ఎందుకు లేట్గా వేస్తామంటే అవి తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇంతే అని కాదండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఎన్ని వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెయ్యి తీసుకోవద్దండి, ఓన్లీ వీటిని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి ఉంది కదా, దాంట్లోకి ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. సూజీ అంటారు కదా, ఉప్మా రవ్వ, అది వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అది లైట్గా కలర్ మారుతుంది, అలాగే మంచి వాసన వస్తుందన్నమాట. అలాగే రవ్వను మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల laddu కూడా మంచి టేస్ట్గా ఉంటుందండి. ఫ్లేమ్ని అస్సలు పెద్దగా పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే. నాకైతే ఇక్కడ నాలుగు నుంచి ఐదు నిమిషాలు పట్టింది. చూడండి, ఇలా కలర్ మారితే రవ్వ ఫ్రై అయిపోయినట్టే. నెక్స్ట్ దీంట్లోకి ఒక అరకప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. మీరు తురుముకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా లైట్గా మిక్సీ పట్టి అయినా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కూడా బాగుంటుంది. పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఇది వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. నేను ఇక్కడ బెల్లం పౌడర్ వేసుకుంటున్నానండి, మీరు కావాలంటే బెల్లంనైనా వేసుకోవచ్చు. దీంట్లోకి అరకప్పు నీళ్లు పోసి బెల్లంని కంప్లీట్గా కరిగించుకోవాలి. ఈ గిన్నెలో ఎలాంటి పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కరుగుతుంది కదా, మరిగినప్పుడు బెల్లం కంప్లీట్గా కరిగిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నె తీసేసి మనం ఆల్రెడీ రవ్వ ఫ్రై చేసి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, అది స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లోకి బెల్లం నీళ్ళను వడగట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, అది పోవడం కోసం ఇలా స్ట్రైనర్ చేసుకున్నాక నెక్స్ట్ బెల్లంని ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని మనకి ఎలాంటి పాకం రానవసరం లేదండి, జస్ట్ స్టిక్కీగా అవుతే సరిపోతుంది. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా జస్ట్ స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. మనకు ఇప్పుడు రెడీగా ఉందన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి మనం రవ్వ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వను మొత్తం వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని రవ్వ మొత్తం బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసేసుకొని గట్టి పడుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది దగ్గర పడే వరకు కలుపుకోవాలి. కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. ఇలా అయ్యే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మొత్తం లో ఫ్లేమ్లోనే చూసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉంచేసుకొని కాస్త ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. అలాగే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మొత్తం అంతా కలిపేసి నెక్స్ట్ దీనిపైన ఇక మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు జస్ట్ గోరువెచ్చగా అయ్యే వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పై నుంచి తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఆ వేడికి రవ్వ అనేది బాగా ఉడికి ఇంకా సాఫ్ట్గా అవుతుంది. చూడండి, నేను ఇలా చల్లారినాక చూపిస్తున్నాను. అలానే పూర్తిగా చల్లారొద్దండి, గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే మనకు లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు గోరువెచ్చగా ఉందిగా, చెయ్యికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా అంటుకోకుండా ఉంటుంది, బెల్లం కాబట్టి అంటుకుంటుంది. సో అందుకని ఇలా నెయ్యి అప్లై చేసుకొని laddu ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టుకోవడమే. చాలా సింపుల్గా వచ్చేసిందండి laddu చేసుకోవడం అయితే. ఈవెన్ పిల్లలైనా చేయగలుగుతారు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా, చెయ్యికి కూడా ఎక్కడ అంటుకోలేదు నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల. ఇలా లడ్డూలన్నీ చుట్టేసుకోవాలి. పిల్లలు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఇలాంటి పని అప్పచెప్పామనుకోండి ఈజీగా చేయగలుగుతారు. ఇది లాస్ట్ laddu వరకు కూడా అస్సలు రాదనే సమస్య ఉండదండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. లాస్ట్ laddu వరకు కూడా ఈజీగా చుట్టుకోవచ్చు. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. వీటిని మనము వారం నుంచి పదిహేను రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవదు. మనం రవ్వను బాగా వేపుకున్నాం కాబట్టి అసలు పాడవదు, బెల్లం ఉడికించుకున్నాం కాబట్టి. తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.